ఎవరు ఫోన్ చేస్తారు?
అన్న ఇది బండి ఇడిపించుకున్నా అన్నాను.
అవును,
ఎంత అయిందన్న?
11,000 అయింది.
7,000?
11,000, 11,000.
11,000? ఏమేమి లేకుండా అన్న అట్లా?
ఏం లేవు నా బండి.
అన్నీ వ్యాలిడ్ లేకుండానా?
ప్రైవేట్ అయిపోయింది.
ఏం మోడల్ అన్న బండి?
19 మోడల్.
18?
19, 19.
19? 11,000 అన్న? ఎక్కడ పట్టుకుని అన్న ఇది?
అదే సిగ్నల్.
ఆల్విన్ కాడనా? 11,000? అదే కనుక్కుందామని చేసిన అన్న. పడుతుండ్రా అన్న మళ్ళా బండ్లు?
పడతారంట, నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను. నడవట్లేదు. ఇంటికి వెళ్ళిపోతే
అన్నా?
ఇంటికి వెళ్ళిపోతాను, విలేజ్కి వెళ్ళిపోతున్నాను.
అన్నా కారోబార్లో లేరా?
సడన్గా బండి
అదే అన్న, అంతంత ఇస్తుండ్రా అన్న ఫైన్?
తీసుకుని ఒక 15,000 కూడా అవుతుంది.
ఎక్కడ నడిపించాలన్నా మరి?
ఇక్కడ నడిచిపోండి, ఏం చేస్తుంది పరిస్థితి కాదు. పరిస్థితి దూరం ఉంది కదా, ఇక్కడ నడపాలంటే మనం ఏం చెప్తాం? నడిచే బండి ఫైన్ వేస్తే ఫైన్ దగ్గర కడుతుంది.
ఈరోజు కూడా పడుతుండ్రా? ఈరోజు పడుతుండ్రా అన్న?
ఏమో ఇంకా తెలీదు. నిన్న పట్టిరంట ఆల్రెడీ, నిన్న పట్టిరంట. ఇక్కడ దగ్గర లయోలా కాలేజ్ దగ్గర పట్టారు, అందరు బండి ఎక్కేసి నిన్న పట్టారు. మళ్ళీ అదే అల్లి సిగ్నల్ దగ్గర,
ఎక్కడ లైలా కాలేజ్ దగ్గరనా?
లయోలా కాలేజ్ దగ్గర పట్టిరంట. మళ్ళీ నేను మొన్న ఇక్కడ అల్లి సిగ్నల్ దగ్గర పట్టిరంట, మళ్ళీ పట్టారు. టూ టైమ్స్
ఆల్విన్ సిగ్నల్ దగ్గరనా?
టూ టైమ్స్ పట్టారు మొత్తం అల్లి సిగ్నల్ దగ్గర.
నిన్న కూడా పట్టిండ్రా?
నిన్న మొన్న.
10 తారీఖు రోజు పట్టిండ్రేమో. అచ్చా, అదే అన్న, అదే కనుక్కుందామని కాల్ చేసింటి. చాలా ఘోరం, 11,000 అంటే మునిపే బిజినెస్ లేదే అన్న.
ఏం చేస్తున్నా 11,000 అంటే. అందుకే ఇక వెళ్ళిపోతున్నాను ఇంటికి, విలేజ్కి.
బిహెచ్ఎల్ పోతున్నా.
విలేజ్కి వెళ్తున్నాను.
ఎక్కడన్నా మనది?
కామారెడ్డి.
కామారెడ్డియా? సరే అన్న, మంచిదన్నా.
Okay okay.
చూసిండ్రా అన్న, 11,000 వేసిండ్రంట. అన్న దగ్గర ఏం వ్యాలెట్ లేకుండా అంట. ఇది 2019 మోడల్ బండి. ఇది ఎంత మోడల్ తక్కువ ఉంటే అంత రేట్ ఎక్కువ పడవచ్చు మనకు ఫైన్. మొన్న ఒక వీడియో కూడా రికార్డింగ్ చేసిన, కొత్త బండి ఉండే, అది 3,000 అయినాయి. ఇది 19 మోడల్ బండికి 11,000 అయినాయంట. మీకు రికార్డింగ్ అయితే డైరెక్ట్లీ వినిపించిన కదా. అన్నకు మిస్ కాల్ ఇచ్చింటి నేను, ఆయన కాల్ చేసిండు. అయితే చూడండి, 11,000 అంటే సిటీ పాసింగ్ బండి తీసుకొని నడిపియండి అని అందుకోసం ప్రతి వీడియోలో చెప్తాను నేను, ఏం టెన్షన్ ఉండదు. చూద్దాం, ఇంకో అన్నకైతే కాల్ చేద్దాం. ఇంకా 2-3 బండ్లు పేపర్లు ఉన్నాయి మన దగ్గర, వాళ్ళకి ఎంత అయినాయో తెలుసుకుందాం. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, చూడండి.